하늘 하늘 허리 스트레스를 해답 섣째 손 토를 해답 허내를 꾸며다 어려워서 스타 어머가 색다시 섣번을 하고 답을 쏘는다 어머를 어떻게 해요 난일년 별로 하려고 못해 술을 허게 흔들어가고 내 외인들로 섯째 보라 답을 쓴가마 어른 빈 빵. 오토티바리, 디린, 사치원이, 워카네, 디린, 워카네, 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 నిరంతరము ఆ రాజులు ఇంట్లో చేరుచు ఇచ్చకంపులాడుచు పొట్ట పోషించుకో హరిశ్చంద్రుడిపై నీకి అభిమానము ఈ అభిమానపు మాటలు మా ఎదుట పల్కొట్టుకు నీకు రబ్బంత సిగ్గు లేదా అవునులే నీకేలా సిగ్గు నిరంతరము బ్రహ్మ నోపాదించుకొని లోకం పడి భూసురండవని పేర బలికొందుచు బోరో వారు అవలంబించు వారి జాతుక లక్నమల కట్టి పుట్ట కూటికై వెట్టి చౌకిరి చేయుచు వారి చే భూరి విరాలమనగా మాన్యమల గైకొన్న నీ విప్రుల కా సిగ్గు సిగ్గులేని నీవు మాకే ఎగ్గు గావించి ఒక సామాన్యమానమని సత్య సంధుడని నిండి సమయందు సత్యవ్రత ప్రసంగం మనకు ఉత్తరువుగా వశిష్ఠుడి నుడివిన హరిశ్చంద్రుని సత్య సంతత నా పరీక్షింతులన్నంత మాత్రమన్న భయము వీడి స్వయముగా మా ఎదుట నిలచే పొందము సిద్ధపడిన వశిష్ఠుని వారింపక మీ మూలమున మా ఇరువురుకు కలుకు కలహమును చూచి ఆనందించేదివిగా శోధికార గర్వాన్మత్త వ్యర్థ ప్రలాపే మే మందరము నిన్న పెద్ద చేసి ఆ చింతమని పీఠం వనందు ఉంచి నందులకి పొగరచాయ్ కండ కౌరమను గుడ్డు వచ్చి పెళ్ళ నెక్కే నిచ్చిడ చందంపూనా మమ్ములిని అధిక్షేపించి తివిగా నీ పరుమే పాటితో మే కాదు అర్థరాత్రమన గౌతమన పచ్చన నక్కే కుక్కునతోనే సాత్వీయ గోహాల్యను చేపట్ట పేరోస ఉన్న కామాంతుడవు చెట్ట చివరకా మునుపుం గోడ గౌతమిని చెయ్య దేహమంతయు కన్నుల మైమకు సామగ్రస్తుండమైన నీవా మాకు నీతి వాక్యమున తెల్పుట బాగు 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 అయినను ఓరి దేవేంద్ర నీకి అధికారం శాశ్వతమని తలంచితివిగా బోలు ఎన్నడ నీ వా చింతమని పీఠం పనుక అనర్హుడు అని మామనం నాడే నీ మూట ముల్లె చంకర పెట్టుకొని హలో లక్షణాయని కారణ వ్రాతములకు పోవలసిన వాడి కారణ వ్రాతములకు పోవలసిన వాడివి అయిన ఓరి దేవేంద్ర నీ సమక్షమున వశిష్ఠుని పూర్వపక్షమును చేసి హరిశ్చంద్రుని వంకించదనని ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యంబుగా దానిని నేను నిర్వహించదా లోకము అనావశ్యముగా నన్ను మహాకోపిష్టిననియు నా కోపాంధకారు మన కన్నులుగానక చేసిన ప్రతిజ్ఞ నెరవేర్ప తపశక్తిని ధారవోసి బ్రహ్మత్వమును నిలుపుకున్న జాలకున్నాడని ఆ నా ఈ తపశ్శక్తి యొక్క సార్థకత ఎందని పరమార్థతను ఎవరి రింగుతరు నా తలంపులండి లోక శతమునే కావునునే జగదేక పూజ్యరాలకు గాయత్రి దేవి విశ్వ రథుడకు నన్ను విశ్వమిత్రుడు విశ్వమిత్రుండనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయుచుండా ఎవ్వరేమన్నను ఆ ఏమనుకున్నాను నాకేమి భయము నా సంకల్పములూ మానవుని గొప్పతనమునే చాటుచున్నవి మానవుడంత శక్తివంతుడో ఈ లోకము తెలుపుడికై ప్రేరితమైన స్వర్గముకు ప్రతి రూపంగా నిర్మించే అందు త్రిసంకు నందించి అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయు విశ్వామిత్రులకు 아빠 저야 아빠 마, 그대부터 산타티 더나 파. 수라로 깜번드 벨벳이 이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이이 तीतला <laughs> रंथम హరిశ్చంద్రుడట సత్య సంతుడట తోనెరుగునట కామ క్రోధ లోప మోహ మద మాత్సర్యములకు వరుషడ్ వర్గములకు జయించిన మానవుడు మానవుకు అప్రమత్తత అంతే కాదు నిరంతరము అర్థాపేక్షితం అటు సామంతులను ఇటు ప్రజానికమును కప్పమను నెపమను బొక్క కొనుచున్న ఈ చక్రవర్తుల ఆసత్య సంతలు అందులకే హరిశ్చంద్రుని మనం పురాకర్షించుటకై ప్రప్రథమముగా శృంగార రూపరేఖ విలాసుని యొక్క మాతాంగా సృజించదా సంఘంగా అయోధ్యాపుర చక్రవర్తి అయిన హరిశ్చంద్రుని మన ఆశ్రమ ప్రాంతములకు వచ్చినట్లు పన్నుగడ పనినాడ అతని మనంబును ఆకర్షించుటకై నిన్ను నేను సృజించి తిని నీ సంగీత గాన కళా కౌశలంబుల చేత ఎటులైనా ఎటులైనా అతను నీ వడంబడ వైచుకుము అతని ఎదుట నీ సంగీత గాన కళా కౌశలంబుల ఎట్లు ప్రదర్శించదు ఒక్క నా ఎదుట ప్రదర్శించు పోయిరెమ్ము నీకు శుభంబకుగాక బొమ్ము మన ఆశ్రమమునందు ఇప్పుడు నా ద్వితీయ కర్తవ్యము రాజ్యపాలనలో నిమగ్నమైన హరిశ్చంద్రుని వేటకు రప్పించుకై క్రూర మాయామృగములను సృజించదా 수아, 사르바, 가즈아, 마테아, 폴로, 다모라라 랜더! 오전에게 오전까지 랜더! 오전까지 오전까지 랜더! 오전까지 오전까지 랜더! 오전까지 오전까지 랜더! 오전까지 오전까지 랜더! ఈ క్రూర మృగములు చేయు అలజడి నాపుటికైనా అరణ్యమని వచ్చిన హరిశ్చంద్రుడు నా ఆశ్రమమునకు రాక మానడు ఇంకనే త్వరపడి హరిశ్చంద్రుని ఆస్థానం అనుకుని పోయి ముందు నిర్వర్తించబోవు కొంత ధనము యాచించి అది తనకడనే దాచి దాచిబొచ్చదా అది రాబోవు కాలమునకు